హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ 2026 అందరికీ హ్యాపీగా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మా స్టాఫ్ అందరం కూడా మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఈ వచ్చే సంవత్సరం మనంతా మనందరికీ బాగా జరగాలనేసి మేమైతే చాలా సంతోషంగా, చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామంటే, మా బిజీ లైఫ్లో మాకు ఇదే పెద్ద హ్యాపీనెస్ అండి. ఇలా మన చుట్టూ ఉండే వాళ్ళతోనే మనం హ్యాపీగా ఉండగలిగితే మన హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలి. మా మిల్కీ చూడండి ఏం జరుగుతుందో తనకు అర్థం కాక చూస్తూ ఉండిపోయింది. ఈ ఇయర్ అయితే మా పిల్లలు మిస్ అయిపోయారండి. లేకుంటే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మా పిల్లలు కూడా ఉంటే. మా మిల్కీనే మాకు ఈ ఇయర్ అంతా కూడా ఆనందాన్ని ఇస్తుంది. తను మాకు ఇంట్లో ఒక మా పిల్లల్లాగా కలిసిపోయింది. బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మా మిల్కీతో మేము కూడా. సో ఫ్రెండ్స్ చూడండి, మా హస్బెండ్ అండి, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు. ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చేశారు మా వర్కర్స్ అంతా కూడా. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. చూడండి, ఇలా అందరూ కలిసిపోయి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఏ కష్టమైనా మనకు సింపుల్గా అనిపించేస్తుందండి. ఎవరన్నా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉండండి. చూడండి, మా స్టాఫ్ అయితే కదా అందరూ కలిసి నైట్ డిన్నర్కి బిర్యానీ ప్రిపేర్ చేశారండి. చాలా బాగా చేశారు. టేస్ట్ కూడా ముస్లిమ్స్ చెయ్య అదుర్సా ఎంత బాగా చేశారండి. వాళ్ళ చేతి వంటకం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా అంత హ్యాపీగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఈ 2026 అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఇంత ఎంకరేజ్ చేస్తున్న నా ఫ్యామిలీకి, నా వర్కర్స్కు అందరికీ కూడా one second happy new year.